పటాన్ చెరు పట్టణ జాతీయ రహదారిపై ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ నేతలు ఆందోళన చేపట్టారు. కాంగ్రెస్ కండువా కప్పుకున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కేవలం బీఆర్ఎస్ నేతలకే ప్రాధాన్యతనిస్తున్నారని కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. జాతీయ రహదారిపై బైఠాయించి ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు గూడెం మహిపాల్ రెడ్డి దిష్టిబొమ్మ దహనానికి ప్రయత్నం చేస్తుండగా పోలీసులు అడ్డగింత. పోలీసులకు కాంగ్రెస్ కార్యకర్తలకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో సీఎం రేవంత్ రెడ్డి ఫోటో లేకపోవడంతో ఫోటో తీసుకుని క్యాంప్ ఆఫీస్ కి వచ్చిన కార్యకర్తలు అరెస్ట్ అయ్యారు.
ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఫోటో లేకపోతే మన ఇజ్జత్ పోయినట్టు లెక్క అని కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి ఒక్క కార్యకర్త వేల మంది తరలొచ్చి ఈరోజు క్యాంప్ ఆఫీసులో ఫోటో పెట్టడం జరిగింది. కానీ పోలీసు వాళ్ళు ఖచ్చితంగా పోలీసు మిత్రులు మాకు సహకరించి ఈరోజు ఆ క్యాంప్ ఆఫీస్ చూస్తే ఎట్లుందండి, కేసీఆర్ ఫోటోలు, టీఆర్ఎస్ పార్టీ కలర్ కుర్చీలు, ఏంది ఏ రాజ్యంలో ఉన్నాం ఇంకా మనం? ఇంకా టీఆర్ఎస్ పార్టీ రాజ్యంలో ఉన్నామా? ఇంత దౌర్జన్యం చేస్తే ఎట్లా? ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఫోటో ఆడ పెట్టినాం, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టాలి. ఇది ఒక కార్యకర్తలు కాదు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి విల్లబోతుంటే ఇక్కడ ఉన్న అధికారులు కూడా ఏం చేస్తున్నారు? అధికారులు కూడా స్పందించాలి. అధికారులు పొద్దున్న లేస్తే రివ్యూ మీటింగ్ పెడతారు ఎమ్మెల్యే గారి దగ్గర. మీరు ముఖ్యమంత్రి గారి క్యాంప్ ఆఫీస్ అది రాష్ట్ర గవర్నమెంట్ క్యాంప్ ఆఫీసు, రాష్ట్ర ప్రజల ద్వారా ఈరోజు కట్టినటువంటి క్యాంప్ ఆఫీసు, సొంత నిధుల ద్వారా కట్టినటువంటి క్యాంప్ ఆఫీసు కాదు. సొంత నిధుల ద్వారా కట్టినట్టుగా కార్యక్రమాలు చేస్తే కార్యకర్తలు ఊరుకునే పరిస్థితి లేదు. ఏ ముఖ్యమంత్రి అయినా సరే రేపు పొద్దున బీజేపీ ముఖ్యమంత్రి వచ్చినా బీజేపీ ముఖ్యమంత్రి ఫోటో ఉండాలి, టీఆర్ఎస్ ముఖ్యమంత్రి ఉంటే టీఆర్ఎస్ ముఖ్యమంత్రి ఫోటో ఉండాలి. ఈ రోజు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉండాలి. ఫోటో లేకపోతే ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఇది చిన్నది మాత్రమే. మా ప్రాణ త్యాగాలైనా సరే రేవంత్ రెడ్డి గారి ఆత్మ గౌరవం దెబ్బతింటే మా ఆత్మ గౌరవం దెబ్బతిన్నట్టే. ఇది నియోజకవర్గం పటాన్చెరు నియోజకవర్గం నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు ఆదర్శం కావాలి. ఎవరైనా ఏ పార్టీ ఎమ్మెల్యేనా కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో ఉండాలి ఖచ్చితంగా. ఈరోజు మేము పెట్టినాం. నిజంగా మా పటాన్చెరు నియోజకవర్గంలో స్వాతంత్రం తీసుకొని వచ్చి ఈ రోజు క్యాంప్ ఆఫీస్లో మన రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టినామంటే మేము విజయం సాధించినట్టే లెక్క తెలియజేస్తూ పోలీసు మిత్రులకు కూడా నేను దండం చేస్తున్నా. అధ్యక్షులు మన మహేష్ కుమార్ అన్న గారు కూడా నేను శిరస్సు వంచి నమస్కరించి దండం పెడుతున్నా. అన్న, పటాన్చెరు నియోజకవర్గంలో ఈరోజు ఘోరమైన పరిస్థితి జరుగుతున్నది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో లేకుండా కార్యక్రమాలు జరుగుతున్నది. మీరు చర్చించండి, పార్టీలు చర్చించండి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పది సంవత్సరాల సంది జెండాలు పట్టుకుని తిరుగుతున్నారు. తిరిగి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాపాడుకున్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీరు కాపాడండి. ఒక పీసీసీ అధ్యక్షులు లెక్క మేము విన్నపిస్తున్నాం. దామన్న ఈరోజు ముఖ్యంగా మా జిల్లా నాయకుడు దామన్న గారు కూడా మేము శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. రేవంత్ అన్న గారు కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. మీకు దండం పెడతాం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడండి, పటాన్చెరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని కాపాడండి తెలియజేస్తూ సెలవు. ఈ కాటా సీనన్న వర్గం కాదు, అడుగు చెప్పు.
ఒక నిమిషం, రైట్. అంటే మీ కాంగ్రెస్ పార్టీలో కాటా శ్రీనివాస్ వర్గం మాత్రమే హల్చల్ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ గురించి ఇప్పుడు వ్యతిరేకంగా ఉన్న ఇప్పుడు మహిపాల్ రెడ్డి గురించి మీరు వ్యతిరేకంగా మీరు చేస్తున్నారు. కానీ మిగతా మూడు వర్గాలు ఉన్నాయి. నీల మధు వర్గం ఉంది, గాలి అనిల్ వర్గం ఉంది, మరో వర్గం ఉంది. నాలుగు వర్గాలుగా విడిపోయారు మీరు కాంగ్రెస్ పార్టీ. ఐక్యత లేకుండా ఒకే వర్గం వారు ఎందుకు ఈ విభేదాలు సృష్టిస్తున్నారు?
ఇది
వాళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి లేరు.
ఆగే
ఇది ఇది కాటాసీనన్న వర్గం, గాలన్న వర్గం, మధుసూదన వర్గం కాదు. ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇంటింట సౌభాగ్యం, కాంగ్రెస్ పార్టీ వర్గం, రేవంత్ అన్న వర్గం. ఇది కేవలం ఇండివిజువల్ వర్గం కాదు. కానీ రే మన కాటా శ్రీనివాస్ గౌడ్ గారు పదిహేను ఏళ్ళ సంది కాంగ్రెస్ పార్టీ జెండాను కాపాడుతున్నారు. పది పదిహేను ఏళ్ళ సంది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని కాపాడినరు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉనికిపోతే ఏ మూలకున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా బయటకు వస్తాడు. ఈరోజు ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని వచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీ విలువ కాపాడాలి, టీఆర్ఎస్ పార్టీ విలువ ఎట్లా కాపాడతాడు? ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఊర్లలో, ప్రతి మున్సిపాలిటీలలో, మున్సిపల్ ఏదైనా ప్రోగ్రామ్ అంటే మున్సిపల్ అధ్యక్షుని చెప్పారు, పార్టీ అధ్యక్షునికి, కౌన్సిలర్లకు చెప్పారు. ఏమి ఇదేమైనా నిజాం రాజ్యమా, నిజాం గవర్నమెంట్ అనుకుంటారు? ఇదేమన్నా ప్రజల రాజ్యం, ప్రజల పాలన. రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పిండ్రు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కలుపుకొని పోవాలని. కలుపుకొని పోకుండా మీరు పోతురు కాబట్టే మీకు ఈరోజు ఈ కార్యక్రమాలు జరగడం జరుగుతున్నది. ఇది మేము ఉద్యోగం లెక్క తీసుకొని వచ్చినామంటే ఏదో రోడ్డు మీద కూర్చుంటే ఈ రోజు ఎవరో ఇండివిజువల్ కార్యకర్తలు, ఇండివిజువల్ ఏర్పాటు చేసిన నాయకుల రాజ్యం కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రాజ్యం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ వచ్చారు. నిజంగా మీరైతే ఇప్పుడు చెప్పిండ్రో, మీరు మాట్లాడుతున్న ముగ్గురు వర్గం, ముగ్గురు వ్యక్తులను చేయలే, ముగ్గురు వ్యక్తుల కార్యకర్తలు కూడా ఈ రోజు అందరం కలిసి వచ్చినాం. ఇది ఒక వర్గం అనేది రాలేదు, కాంగ్రెస్ పార్టీ వర్గం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వచ్చింది, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబం వచ్చింది, మొత్తం కుటుంబం మొత్తం తరలి వచ్చింది. మీరు చూడండి, ఈరోజు కొన్ని వేల మంది తరలి వచ్చిండ్రు. ఏందండి మనం ఏమైనా ఏం రాజ్యంలో ఉన్నాం? ఈరోజు ముఖ్యమంత్రి గారి ఫోటో లేకుండా రాజ్యం జరుగుతుందా? ఏందమ్మా ఏమనుకుంటున్నారు?
అన్న చాలా ఎక్కువైతే.
ఓకే, ఇలా చేసిన ధర్నా మన బొల్లారంలో జరిగిన సంఘటన దానివల్ల మనం ఇవాళ చేసిన ఆడ జైపాల్ రెడ్డిని అనుమానంగా ఆయన తిట్టడం జరిగింది. బాలరెడ్డి గారు ఒక చైర్మన్ భర్త ఒక అధ్యక్షుని, కాంగ్రెస్ అధ్యక్షుని తిట్టుడు ఎంత దురదృష్టం అంటే అంత అవమానం చేపి. కాంగ్రెస్ కార్యకర్త జైపాల్ రెడ్డి అయినా ఒకటే, ఏ కార్యకర్త అయినా ఒకటే. ఎందుకంటే అది ఎవరైనా డెవలప్మెంట్ విషయంలో వచ్చిండు, ఆయన అడిగింది ఏమి లేదు. మామూలుగా అడిగితే మన ఎమ్మెల్యే గారు కూడా ఇట్లా కాదు జైపాల్ ఇట్లా అంటే చెప్తే సమాధానం అయిపోతుండే. దానికి లంజగోడుగా మాక్యోడు అంటే ఓడు వాడేటోడు లేడీడా. ఎవరైనా టీఆర్ఎస్ ప్రభుత్వం అయిపోయింది, పది సంవత్సరాల కింద రేవంత్ అన్న తొక్కి రేవంత్ అన్న వచ్చిండు. ఇప్పుడు ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇంటింటికి కావాలని అన్నారు. డెవలప్మెంట్ డెబ్బై కోట్లు వచ్చినాయంటే మా రేవంత్ అన్న పుణ్యమే. మన బాడ బొల్లారంలా ఇవాళ తెల్లాపూర్లా ఒక అధ్యక్షుని విలువకుండా చేసుడు, ఒక కౌన్సిలర్ని విలువకుండా చేసుడు, మా కాంగ్రెస్ కరుడు కట్టిన కాంగ్రెస్ ఇళ్ళ ముంగడ కొట్టి పిలుస్తలేడు ఎమ్మెల్యే అంటే ఎక్కడ పోతుంది ఇది? అది రేవంత్ అన్నకైనా మన పిసిసి అధ్యక్షుడికైనా మేము తెలియజేస్తున్నాం. ఇది కంపల్సరీ ఈ ధర్నా అనేది ఒక కార్యకర్త జరిగినది. ప్లస్ ఫోటో మన క్యాంప్ ఆఫీసులో రివ్యూ మీటింగ్ పెడితే ఒక రోజా ఆమె చైర్మన్ రోజాను పిలుచుకొని పెట్టాలి, ఒక భర్తను పిలుచుకొని రివ్యూ మీటింగ్ పెట్టుడు ఏంది? అలా తప్పు లేదా?
ఆ సోమిరెడ్డి లతా సోమ ఆయన సోమిరెడ్డి కూర్చొని ఆడ పక్కకు ఎమ్మెల్యే పక్కకు ఆయన రాసిస్తాడు. ఆయన చైర్మేనా ఇవాళ భార్యనా చైర్మేనా అర్థమైతలే మాకు. ఎందుకంటే రివ్యూ మీటింగ్ అయినా కానీ వాళ్ళ ఎవరు చైర్మన్ ఉందో ఎవరు గెలిచిరో వాళ్ళతోనే పెట్టాలి. అది మేము అదే దానికోసమే నిరసన. మా కాంగ్రెస్లను అణిచివేయాలని చూస్తే ఇంకా అంత లేస్తాం. పది సంవత్సరాల నుంచి అణిచివేసినా మేము ఏం కాలే. రేవంత్ అన్న కాపాడుకుంటూ కడుపులో పెట్టుకొని ఇప్పుడు కూడా కాపాడుకుంటాడని మేము.
సిద్ధు లోగో పైకను.